హాయ్ అండి, this is Syed videos. ఇది చికెన్ పచ్చడి కానీ కలుపుతున్నానండి. అది లాస్ట్ అటు తిరిగి ఇటు తిరిగి ఫ్రై చేయాల్సి వచ్చిందండి. ఫ్రై చేయాల చేయాల్సి వచ్చింది, ఫ్రై చేస్తున్నాను. నా వీడియోస్ బోర్ కొట్టట్లేదు కదండి. నావేం గంటలు గంటలు ఏమి ఉండవండి, చిన్నవే, ఒక్క సెకండు లేకపోతే మహా అంటే రెండు సెకండ్స్ ఉంటాయి అంతే. గంట రెండు గంటలు పెట్టేదానికి ఏమన్నా ఇది ఏమన్నా మూవీనా అండి? మూవీకి వెళ్తే సరే హాల్కి వెళ్ళాం కాబట్టి తప్పకుండా చూ చూసి రావాలి. ఇదేముందండి, మన ఫోను మన ఇష్టం, ఎలాగైనా చూడొచ్చు. అందుకనేసి నేను చాలా సింపుల్గా చేస్తున్నానండి. ఒక్క నిమిషము లేకపోతే మహా అంటే రెండు నిమిషాలు అంతే, అంతకు మించి ఉండదండి. జీరా రైస్ చేస్తున్నాను. జీరా రైస్ చేసిన తర్వాత చికెన్ ఎలాగూ పచ్చడి కని కలిపాను కదా, చికెన్ పిక్కలు కని, ఆ పిక్కలు చేయకుండా ఫ్రై చేసేసుకుందాంలే అని అనుకొని ఇలా చేస్తున్నానండి. ఫ్రై చేసేసాను. జీరా రైస్ పప్పు, మనకైతే పప్పు దిగదనుకోండి జీరా రైస్లో, పచ్చడి అయితేనే బాగుంటుంది. చట్నీ పల్లీ చట్నీ అయితే సూపర్గా ఉంటుంది. వీళ్ళకేంటంటే పీజీలో చట్నీలు గిట్నీలు ఏమో తినరండి, అందుకనేసి పప్పే కావాలి జీరా రైస్లోకి. ఇంకా వాళ్ళ అందరి కోసము మన ఒక్కరి కోసం చట్నీ చేస్తే బాగోదు కదా, అందుకనేసి పప్పే చేస్తాను. చికెన్ పిక్కలు ఇంతకుముందు పెట్టిందే ఓన్లీ గుజ్జు ఉందండి, ముక్కలన్నీ అయిపోయినాయి. అది కలుపుకొని ఫ్రై నంజుకొని హాయిగా తినేసామండి. పీజీలోకి అయితే పప్పు చేశాను, జీరా రైస్ చేశానండి. నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేస్తూ ఉండండి. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలి, ఏంటి, మీకేమి ఇష్టము అనేది కమెంట్ బాక్స్లో కమెంట్ చేస్తూ ఉండండి. ఓకే అండి, బాయ్.